హలో అండి, welcome to Kaarvy Collections. ఈరోజు మేము చూపిస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫాన్సీ ఫాబ్రిక్. ఇది ఇలా మీకు బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఈ బార్డర్ కూడా ఎక్కువ లెంత్ అనేది ఉండదు, ఓన్లీ షార్ట్ లెంత్ బార్డర్ ఇంతే వచ్చేస్తుంది. అండ్ ఇదేమో ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే నా లెహెంగా అనమాట. సో ఇది ఇలా స్టిచ్ చేపించేసుకున్నాను. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ లెహెంగా ఇదే కలర్లో వచ్చేస్తుంది. అండ్ ఇది ఇది కాంట్రాస్ట్ దుపట్టా లాగా తీసేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫోర్ మీటర్స్ లెంత్లో లెంత్లో వచ్చేస్తుంది. దీంట్లో మనం అంటే లైక్ నార్మల్ ఫోర్ మీటర్స్ లెంత్లో మనం half half sari and blouse, lehenga and blouse రెండు రెండు అయిపోతాయి అన్నమాట. సో దీంట్లో కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ బార్డర్ ఇంత ఇలా చిన్నగా వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ బూటీ, లైట్ బూటీ ఉంటుంది. ఇది వచ్చేసి లైక్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది. లైట్ కలర్ లైట్ కలర్ ఉంటుంది క్లాత్, కాకపోతే బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇలా లైన్స్ వచ్చేస్తాయి అన్నమాట, కాపర్ లైన్స్. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్, కనకాంబరం కలర్ ఇట్లా వచ్చేస్తుంది బార్డర్. దీంట్లో కూడా లైట్ బూటీ వచ్చేస్తుంది. దుపట్టా లాగా యూజ్ చేయొచ్చు అండ్ హాఫ్ శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు, లెహంగా అండ్ బ్లౌజ్ లాగా. మా ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you all for watching.